వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 2 అడ్డం వివాదం పేచీ తకరారు. 4 నిలువు తలపాగా చేతిగుడ్డ రుమాలు. 9 అడ్డం ఉన్మాదం కలిగించే మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలు. 7 నిలువు చర్మం తోలు. 6 నిలువు సుషుప్తి నిద్ర. 5 అడ్డం భయపెట్టే గ్రహం శని. 5 నిలువు చదరంగంలో లొట్టిపిట్ట శకటం. 10 నిలువు తీగసాగిన దుఃఖం వ్యాకులత. వ్యాకులత అనగా దుఃఖం, లత అనగా తీగ. 16 అడ్డం ఆలోచన తలపు. 17 నిలువు నేల భూమి పుడమి. 20 అడ్డం దారి తప్పిన శలభం. శలభం అనగా మిడత, మిడతలో తా డా వచ్చేసాయి, మిగిలిపోయినది మీ. 16 నిలువు ఒక దక్షిణాది భాష తమిళం. 23 అడ్డం వెడల్పాటి మూతిగల పెద్ద పాత్ర గంగాళం. 24 నిలువు కలవరం గాబరా. 30 అడ్డం రాజమహేంద్రవరం రాజమండ్రి. 27 నిలువు ముత్తైదువ సువాసిని సుమంగళి. 35 అడ్డం విరోధం పగ. 31 నిలువు తావళం జపమాల. 39 అడ్డం ఇల్లు మేడ మాళిగ. 40 నిలువు గరిక తృణము గడ్డి. 42 అడ్డం వడ్డీ కాసులవాడు కొలువు తీరిన కొండ తిరుమల. 38 నిలువు 26 నిలువు దేవపురి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. 38 అడ్డం మాటలు రావడానికి చంటిపిల్లలకు పట్టే ఔషధం వస. 34 నిలువు ఆకురసం పసరు.
32 అడ్డం వెనుదిరిగిన వ్యాసపిత, వ్యాసుని తండ్రి పరాశరుడు, తిరగేసి రాయాలి. 29 నిలువు ఆశ డాష్ అప్పడం, ఆశ దోశ అప్పడం, దోశ. అలానే 29 అడ్డం వాడుకలో మశకం అనగా దోమ. 15 నిలువు ఆకాశంలో తిరిగే పక్షి, విహంగం. 19 అడ్డం చేసే పనికి ఇచ్చే మరింత ఉత్తేజం, ప్రోత్సాహం. 12 నిలువు ఏ దేశమేగినా ఎందుకాలిడినా గేయం రాసిన సుబ్బారావు, రాయప్రోలు సుబ్బారావు, రాయప్రోలు. 11 అడ్డం పోకిరి పనులు గర్వపు చేష్టలు, నకరాలు. 3 నిలువు చెవికమ్మ, కర్ణిక, కర్ణము అనగా చెవి. 2 నిలువు మిక్కిలి ఆసక్తి ఉత్కంఠ, తపన. 8 అడ్డం ఏడాకుల అరటి, సప్తపర్ణి, సప్త అనగా 7. 1 నిలువు వ్యాయామం, కసరత్తు. 13 అడ్డం చెదిరిన సంబంధం, పొత్తు, తిరగేసి రాయాలి. 14 నిలువు ఊధము ఆవు స్తన్యభాగం, పొదుగు. 18 అడ్డం కోడలు అత్తమీది కోపాన్ని ఎవరి మీద తీసింది? దుత్త మీద, దుత్త. 21 అడ్డం ఆలస్యం, జాగు. 21 నిలువు అల్లుడు, జామాత. 28 అడ్డం వణుకు పుట్టించే పాగోజీలోని మండల కేంద్రం, తణుకు. 25 నిలువు తొందరపాటు మహేష్ బాబు సినిమాల్లో ఒకటి, దూకుడు. 25 అడ్డం దున్నపోతు ఈనిందంటే దీన్ని కట్టమన్నాడని లోకోక్తి, దూడని కట్టమన్నాడని, దూడ. 22 నిలువు మర్రి కొమ్మకు పుట్టే వేరు, ఊడ. అలానే 22 అడ్డం గొర్రె బొచ్చుతో తీసిన ఉన్ని దారం, ఊలు. 33 నిలువు రక్తం, రుధిరం. 41 అడ్డం కాలసూచిక యంత్రం, గడియారం.
37 నిలువు అనిలావర్తము ఇది తిరిగితే అదృష్టం పడుతుందా? సుడి. 36 అడ్డం ఈర్ష్య ఓర్వలేనితనం ఈసు. అలానే 36 నిలువు తెరపై నాని ఎత్తిన కీటకావతారం ఈగ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.